అరే నాగరాజా ఈ యొక్క నీతో మాత్రం ఫోన్ చేసి నీ కాలం గురింది కదా మరి నెత్తి నెత్తివట నాగలోకం అంతా పాడు చేసి పాడిపోయేదండి కదా మరియు

చేసి నువ్వు నువ్వు వీడు అనుకోని యుద్ధం చేసి వీరూ మనం బట్టి కొట్టేదాను राजा कट्टे कोर्ण नागा राजा दम फे दान आदेशने निन्नों दम पे दाना कटे तुल खड़गब तने निन्नो दम पे दान అంటే ఆ మూటలు ఉన్నప్పుడు